ఇక రైతులకు విశిష్ట గుర్తింపు కార్డులంట రాష్ట్రంలో నేటి నుంచి నమోదు. కేంద్ర పథకాలపై ఇకపై ఇదే ప్రామాణికం. ఈ ఐడియా బాగుంది, కానీ దీంట్లో ఐడియాలోనే పెద్ద బొక్క ఉంది. ఏందా ఆ బొక్క అంటే, ఇప్పుడు మీరు ఈ గుర్తింపు కార్డు ఎవరికి ఇస్తున్నారండి? రైతులకు ఇస్తున్నారు. రైతులను ఎలా గుర్తిస్తారు మీరు? వాడి పొలం డాక్యుమెంట్స్ బట్టి గుర్తిస్తారు రైతుల్ని మీరు. ఇది కదా మీరు పెట్టుకోబోయే దీని యొక్క ఇవి గైడ్లైన్స్. కానీ మన దేశంలో దాదాపుగా నలభై నుంచి యాభై శాతం రైతులు కౌలు రైతులు. వీళ్ళ పేరున భూమి ఉండదు. మరి వీళ్ళకి ఎలా మీరు ఐడి కార్డు ఇస్తారు అన్నదే ఇక్కడ ప్రధాన క్వశ్చన్. ఇప్పుడు కూడా మన telanganaలో రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, ఇవన్నీ ఆ ల్యాండ్ ఓనర్లకు అవుతున్నాయి, పొలం ఓనర్లకు అవుతున్నాయి. మరి కౌలు రైతు చేసేవాడి పరిస్థితి ఏంది? కౌలు రైతు చేసేవాడికి నా రైతు బంధు రాదు, నా రుణమాఫీ కాదు, దానికి వచ్చే పథకాలు ఏవి రావు, లోన్లు రావు, అప్పులు రావు. కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వందలో నలభై యాభై మంది కౌలు రైతులే ఉన్నారు మనకి ఏడ చూసినా. మరి దీనివల్ల కౌలు రైతులకి ఏంటి ఉపయోగం? అల్టిమేట్గా మళ్ళీ నష్టపోయేది కౌలు రైతే కదా. ఇప్పుడు ఎవడో ఒక ఎల్లయ్యో పుల్లయ్యో మల్లయ్యో ఉన్నాడండి, వాడికి వంద ఎకరాల ల్యాండ్ ఉంది, వాడి అమెరికాలోనో ఫారెన్లోనో ఎంజాయ్ చేస్తుంటాడు. వా ఎవరో ఒక ఒకతను తీసుకొని వాడి పొలాన్ని కౌలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మీరిచ్చే ఈ బెనిఫిట్స్ అన్నీ ఆ వంద ఎకరాల వాడికి వెళ్ళిపోతాయి, కానీ కౌలు రైతుకి ఏమిటి లాభం? కౌలు రైతుల గురించి ఏ ప్రభుత్వం మాట్లాడతల్లా, ఏ ప్రభుత్వం అడగట్లా, అసలు ఏం చెప్పట్లా కౌలు రైతుల్ని? కౌలు రైతుల్ని పట్టించుకుంటున్నారు ఎవరన్నా? మరి ఇందులో కూడా ఏం లేదు కౌలు రైతుల గురించి.